Hey guys, welcome back to our channel chandhudiyanvlogs. మీరందరూ చూస్తున్నారు కదా, సో ఆఫ్టర్ లాంగ్ డేస్ ఒక వ్లాగ్ అయితే మళ్ళీ చేయబోతున్నా. సో ఈరోజు ఏంటి స్పెషల్ అంటే, so six to seven years తర్వాత మేమైతే మళ్ళీ ట్రైన్ జర్నీని చేయబోతున్నాం అన్నమాట. సో మా ఎక్స్పీరియన్స్ ఏంటో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నా. సో ఎవరు కూడా లేట్ చేయకుండా స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూస్తారని అనుకుంటున్నాం. సో ముందుగా ఈరోజు అయితే రెడీ అయిపోయి ఫాస్ట్గా ఈవినింగ్ ట్రైన్ ఉంది మాట. సో అందుకని ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోగానే మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. సో మమ్మీ వాళ్ళతో వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాము, ట్రైన్లో జర్నీ చేస్తున్నాం. సో ముందుగా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే, ఇంకా నైట్ డిన్నర్కి ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి కదా, హెల్ప్ చేయాలి కదా అని చెప్పి ఆఫ్టర్నూన్ లంచ్ అవ్వగానే వెళ్ళిపోయాము. ఇక్కడ మా లగేజెస్ అన్నీ కూడా మేము ప్యాక్ చేసేసి ప్రిపేర్డ్గా ఉన్నామన్నమాట. ఫస్ట్ వెళ్ళాక చపాతీస్ అయితే రోస్ట్ చేసేసుకొని దానికి కాంబినేషన్ టొమాటో చట్నీ అన్నమాట. హోమ్ మేడ్ టొమాటో చట్నీ చేసుకోవడం వల్ల మనకి టూ టు త్రీ డేస్ వరకు కూడా ఉంటుంది అదే చట్నీ నిల్వగా. ఏంటో గోవింద దయ వల్ల ఎవ్రీ ఇయర్ అలా వెళ్తూ ఉన్నామన్నమాట దర్శనానికి. సో మా దర్శనం ఎలా అవ్వబోతుంది, మా ట్రైన్ జర్నీ ఎలా ఉండబోతుంది అన్నది కూడా వ్లాగ్లో షేర్ చేద్దామని అనుకున్నాను. సో ఇంకా మా దియాన్ వచ్చేసి నేను ఎప్పుడైతే కెమెరా ఆన్ చేస్తానో అప్పుడే తను చెప్పేస్తూ ఉంటాడన్నమాట, హై గైస్ మేము ఈరోజు బయటికి వెళ్తున్నాం, ఎక్కడికంటే ఏంటి అని చెప్తూ ఉంటాడు. సో ఇక్కడ నేనైతే వర్క్ అంతా అయిపోయింది కదా, ఫుల్ చెమటలు పట్టేసి అలా కూర్చుండిపోయాము. సో ఎప్పుడు టైం అవుతుందా, ఎప్పుడు వెళ్దామా అన్నట్టుగా ఎదురు చూస్తున్నాం అన్నమాట. సో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టం కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మాకైతే ఈవినింగ్ క్యాబ్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఎక్కేయాలి కాబట్టి ఫాస్ట్గా లగేజెస్ అన్నీ కూడా క్యాబ్ వెనకాతలు పెట్టేసుకున్నాము. సో పెట్టేసిన తర్వాత ఇంకా మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో మా ఇంటి దగ్గర నుండి ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అన్నమాట రైల్వే స్టేషన్. సో ఇంకా ట్రైన్ ఎప్పుడు వెళ్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏంటి అని అలా ఎదురు చూస్తూనే ఉంటాం కదా ట్రైన్ జర్నీ అంటే. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ట్రైన్ జర్నీ. సో that ఏంటంటే నార్మల్ ట్రైన్స్ అయితే విండోస్లో నుండి మనం చూడటానికి ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి చాలా బాగుంటుంది కదా. బట్ ఏంటంటే ఏసీ కంపార్ట్మెంట్స్లో అయితే మనకి జస్ట్ ఆ విండోలో నుండి చూడడం వరకే, ఆ గ్లాస్ నుండి ఆ బయటకి ఆ ఫీల్ని మనం టచ్ చేయలేం కాబట్టి సో అలా చూసుకొని ఉండిపోవడమే. ఇక్కడ దియాన్ అయితే గోవిందా గోవిందా అని చెప్తున్నాడు. అంటే మేము టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఇంటికి దగ్గరలో ఉండే టెంపుల్స్ దగ్గర దండం పెట్టుకొని వెళ్ళడం అలవాటు. సో ఎవ్రీవన్ అలానే చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా దియాన్ అయితే అక్కడ దండం పెట్టేసుకుంటున్నాడు అన్నమాట. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఏంటి అంటే కార్లో ఒక చిన్న కార్ బొమ్మ అయితే కనిపించింది స్టీరింగ్ మీద. సో మా దియాన్ అయితే టాయ్స్ పిచ్చాడు కాబట్టి ఇంకా టాయ్ని చూడగానే కార్ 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 అని గోల్ అయితే చేశాడు. అండ్ ఆయన కూడా చెప్పారన్నమాట, మాకు ఇలాంటి బాబే ఇన్ని ఇయర్స్ బాబు ఉన్నాడు, సో మా బాబు గుర్తొస్తున్నాడు, మా దియా మా బాబుకి వన్ ఇయర్ అప్పుడు కార్ అలా కొనేసి అలా గుర్తింపుగా ఉంచేసుకున్నాము అని చెప్పారన్నమాట. ఇంకా మేమైతే తెలుగు బిడ్డ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ సారీ, నాకు ఆ నేమ్ ఐడియా ఐడియా లేదు. బట్ విఐపి రోడ్ నుండి ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది కాబట్టి ఆ ఫ్లైఓవర్ మీద నుండి వెళ్ళిపోతున్నాం రైల్వే స్టేషన్కి. ఇప్పుడు అయితే ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం కదా. ఇంటి దగ్గర మంచిగా ఉన్నప్పుడు వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా చీకటి అయితే అయిపోతుంది. సో ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ అక్కడ ఇచ్చారు కానీ ప్లాట్ఫామ్ అయితే ఏ నెంబర్ అనేది ఇంకా మాకు అక్కడ షో చేయలేదు. బట్ మొబైల్ అయితే చూపించింది ఫోర్ అని, నంబర్ నంబర్ ఫోర్ అని. సో ఇంకా మనకి ట్రైన్ జర్నీ అంటే ఇక్కడ అంటే మనం ఎక్కడైతే వెళ్తున్నామో అక్కడి నుండి స్టార్ట్ అయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ ఎక్కడి నుండి వచ్చిన ట్రైన్ మనం ఆ స్టేషన్కి వెళ్ళి ఎక్కాలంటే కొంచెం భయం అయితే వేస్తుంది. ఎంత ఎన్ని మినిట్స్ ఉంటుంది లేకపోతే ఏంటి అని చెప్పేసి టెన్షన్ అయితే వస్తూ ఉంటుంది కదా. సో చిన్నప్పుడైతే నేను ఎలా చేసేదాన్ని అంటే మా డాడీ ప్రతి స్టేషన్లో వచ్చినప్పుడు కిందకి అలా దిగుతూ ఉంటే నేను ఏడ్చేస్తాను అనమాట. ఇంకా ట్రైన్ మూవ్ అవుతున్నా కూడా మా డాడీ రాలేదని చెప్పేసి. సో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ట్యాగ్ చేయండి, అలానే కామెంట్లో షేర్ చేయండి. సో అనౌన్స్ అయితే చేశారు కానీ ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ ఇవ్వలేదని అలా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఎంత బేగ ఇచ్చేస్తే అంత బేగా వెళ్ళి కూర్చుని పోదాం ట్రైన్లో అనిపించింది. సో ఇక్కడ మా దియాన్ చూడండి ఎంత చక్కగా ట్రాలీ అయితే పట్టుకొని వెళ్తున్నాడో. నేనే చెప్పా అన్నమాట, ఒక్కసారి తీసుకొని వెళ్ళు నేను వీడియో షూట్ చేస్తానని చెప్పి. బాగానే తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంతకీ ఏంటంటే దియాన్కి అయితే మాత్రం ఫస్ట్ ట్రైన్ జర్నీ అన్నమాట ఈరోజు. సో పుట్టిన త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి ఈరోజే తన ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాడు. సో తన ఎక్స్పీరియన్స్ ఏంటో మరి తను ఎలా ఫీల్ అవుతాడో చూడండి లాస్ట్ వరకు. అండ్ ఇంకా బాగా అలసిపోయాడని వాటర్ కూడా తీసుకున్నాడు. సో రైల్వే స్టేషన్లో అయితే మాత్రం స్నాక్స్ అయితే చాలానే ఉంటాయి కదా. ఇంకా దియాన్కైతే మజా కావాలి అని చెప్పి గోల్ పెడితే ఇంకా అక్కడికి వెళ్ళి మజా డ్రింక్ అయితే తీసుకున్నాము. ఇది జస్ట్ ఫర్ వీడియో అన్నమాట. సో మా హస్బెండ్ అయితే తింటున్నారు, నేను అదే చెప్తున్నా. మా హస్బెండ్ అయితే వీడియో కోసం నాకు తినిపించేస్తున్నారు, నేను అదే చెప్తున్నాను అక్కడ. తను చెప్తున్నారన్నమాట మా వైఫే మొత్తం ఖాళీ చేసేసింది అని చెప్పి. బట్ వీడియోలో చూస్తున్నారు కదా, నేను హాఫ్ బన్నే తిన్నాను. <laughs> ఇంకా ఇంకొకటి ఏంటంటే మేము లగేజెస్ అన్నీ అక్కడ పెట్టినప్పుడు ఒక స్క్వాడ్ డాగ్ ఉంటుంది కదా, ఆ డాగ్ అయితే వచ్చి మొత్తం అందరి బ్యాగ్స్ దగ్గరికి వచ్చి అలా చెక్ చేస్తూ ఉన్నదన్నమాట. చాలా భలే అనిపించింది. ఆ డాగ్ ఎవరిని హార్మ్ చేయలేదు, బట్ అలా దగ్గరికి వచ్చి అలా బ్యాగ్స్ అన్నీ చెక్ చేసిందన్నమాట. సో ఇంకా ఫామ్ ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి వెయిట్ చేస్తూ అలా ఉన్నామన్నమాట. ఇంకా ఏంటంటే సో అనుకోకుండా ఈ ట్రైన్ జర్నీ అయితే చేయాల్సి వచ్చిందన్నమాట. సో ఎందుకంటే ఎప్పటి నుండో అనుకుంటాము కానీ అన్ని పనులు అవ్వవు కదా. సో దేవుడి ఆశీర్వాదాలు ఉంటే తను అతను ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడే మనం వెళ్ళిపోతూ ఉంటాము. అనుకోకుండానే వెళ్తూ వెళ్ళాల్సి వస్తుంది కొన్నిసార్లు మనకి.
యాహ్! ట్రైన్ వచ్చేసిందని చెప్పా గదా! ఇంకా ప్లాట్‌ఫామ్ మీదకైతే ట్రైన్ ఇంకా రాలేదు. బట్ అనౌన్స్ అయితే చేశారు. ఆహ్, వస్తుంది ట్రైన్ అని చెప్పేసి. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా నంబర్ కూడా ఇచ్చారు కాబట్టి మేమైతే ప్లాట్‌ఫామ్ మీదకైతే వెళ్ళిపోయాము. బట్ చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాం కదా! యాక్చువల్లీ ఎప్పుడు కూడా కార్‌లోనే ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళం. బట్ అప్పుడప్పుడు మనం ఇలా ట్రైన్ జర్నీ కూడా చేస్తూ ఉంటే బావుంటది కాబట్టి ఇలా ఒక్కసారి ట్రైన్ జర్నీకి చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాము. That two ఏంటంటే కొంచెం ఉక్కపోత కూడా ఎక్కువగా ఉంది కదా! సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే అని చెప్పి ఇంకా ఏసీ కోచ్ అయితే ఆహ్, ఆర్డర్ ఆహ్, బుక్ చేసేసారన్నమాట. సో, ఇంకా ట్రైన్ అయితే వస్తుంది. సో, మనకి ప్లాట్‌ఫామ్ మీద ఉన్నప్పుడు ట్రైన్ కనుక మూవ్ అయితే మనకి ఎలా వైబ్రేట్ అవుతుంది, మన గుండెల్లో అయితే మాత్రం లబ్‌డబ్ లబ్‌డబ్ అని కొట్టుకుంటూ ఉంటది కదా! ఆ వైబ్రేషన్‌కి మనం కూడా షేక్ అయిపోతూ ఆహ్, చాలా బావుంటది ఎక్స్‌పీరియన్స్ అయితే మాత్రం. ఆహ్, కానీ కొత్తగా వెళ్ళి సడెన్‌గా నుంచున్న వాళ్ళకైతే మాత్రం టెన్షన్ అయితే వచ్చేస్తది. అంటే అంత భయం వేస్తదన్నమాట ఆ వైబ్రేషన్‌కి. కానీ చాలా ఫాస్ట్‌గా వెళ్ళింది. సో, ఈరోజు మేము ఎక్కే ట్రైన్ హంసాపూర్ అండ్ బెంగుళూరుకెళ్తుంది ట్రైన్. ఆహ్, వైజాగ్ నుండి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇది ఒరిస్సా భువనేశ్వర్ నుండి వస్తుంది. సో, చూడ్డానికి బయట నుండి నార్మల్‌గా ఉన్న ఆహ్, నీట్‌గా ఉంది బయట నుండి. బట్ లోపలికి వెళ్ళాక అంత చెప్పుకోదగిందైతే కాదు. బట్ పర్వాలేదు. ఇంకా ట్రైన్ అయితే లగేజెస్ అన్నీ పట్టుకొని ఎక్కేసామన్నమాట. ఇక్కడ చిన్న మిర్రర్ అయితే చలే ఆహ్, చాలా బాగుంది. సో, అక్కడ వీడియోస్ తీసుకుందాం, ఫొటోస్ తీసుకుందాం అంటే ఆ గ్లాస్ అంతా కూడా డర్టీగా ఉంది అన్నమాట. కరెక్ట్‌గా రాలేదు. కాకపోతే రీల్స్ చేయడానికి మాత్రం ఎక్కడా అవ్వలేదు. సో, అంత టైం కూడా లేదన్నమాట. సో, ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాం కదా! ఇంకా ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ అవుతదా అన్నట్టు ఉంటుంది. స్టార్ట్ అవ్వలేనంత వరకు ఇంటి దగ్గర ఎప్పుడు వెళ్ళిపోదాం స్టేషన్‌కి అనిపిస్తుంది. ఆహ్, స్టేషన్‌కి వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎప్పుడొస్తుంది అని అనిపిస్తది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. మా ఆపోజిట్ సీట్స్‌లో అయితే ఒక చిన్న బేబీ ఉన్న వాళ్ళు ఎక్కారన్నమాట. వాళ్ళు బెంగళూరు వెళ్తున్నారు. అండ్ ఆ పాప కూడా చాలా క్యూట్‌గా ఉంది. ఆహ్, ఆ దృష్టి అనుకుంటా నేమ్. ఆ పాప చాలా క్యూట్‌గా దియాన్‌తో చాలా బాగా ఎంజాయ్ చేసిందన్నమాట, ఆడుకుంటూ హ్యాపీగా. సో, దియాన్ అండ్ ఆ పాప ఇద్దరు కూడా చాలా బాగా అంటే చదువుకోవటం, యానిమల్స్ నేమ్స్ ఇవన్నీ చెప్తూ ఉన్నారన్నమాట. సో, ఇక్కడ మా ఫాదర్ చెప్పిస్తున్నారు హాయ్ చెప్పు అని చెప్పేసి. మా దియాన్ అయితే మాత్రం మంచి ఎక్సైట్మెంట్‌తో ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడు కార్స్‌లో ట్రావెల్ చేసేవాడు ఒక్కసారి ట్రైన్ ఎక్కినప్పుడు చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి జర్నీస్ చేయిస్తూ ఉంటే వాళ్ళకి ఒక మంచి ఆహ్, మెమోరీస్ అయితే క్రియేట్ అవుతాయి కాబట్టి. సో, మా ధ్యాన్‌కి each and every place and అన్నీ కూడా మేము ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ అలా తీసుకొని ట్రావెల్ చేయించాము.
ఇంకొకటి ఏంటంటే ఇటు నుండి వెళ్ళేటప్పుడు మాకు కరెక్ట్గా డోర్ దగ్గరే సీట్స్ అయితే వచ్చాయన్నమాట. కొంచెం డిస్టర్బెన్స్గా, కొంచెం ఏం కాదు ఎక్కువగానే డిస్టర్బెన్స్గా అనిపించింది. ఇంకా డిన్నర్ తినే టైం అయితే అయిపోయింది కాబట్టి ఇంటి దగ్గర మనం తయారు చేసుకున్న చపాతీస్ అలానే టొమాటో చట్నీని సర్వ్ చేసుకొని తినేస్తున్నాం అన్నమాట. టేస్ట్ అయితే మాత్రం అల్టిమేట్. అంటే ఈ రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాంటి జర్నీస్కి అయితే మాత్రం టొమాటో పికిల్ బాగా పనిచేస్తుందన్నమాట. మనం ఏ ప్లేసెస్కి వెళ్ళినా మనకి నచ్చని ఫుడ్ ఉంటే మనం టొమాటో పికిల్తో సర్వ్ చేసుకొని తినేయచ్చు అన్న కాన్సెప్ట్తో మేమైతే ఎప్పుడు వెళ్ళినా టొమాటో పికిల్ని పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇక్కడ నేను తినేసిన తర్వాత బనానా తింటున్నాను అన్నమాట. సో ఆ డోర్ దగ్గర కూర్చోవడం మంచిగా అంటే బాగుంది కానీ డిస్టర్బెన్స్గా ఎక్కువగా ఉందన్నమాట. సో మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అవ్వబోతుంది. సో ఇంకా నైట్ జర్నీ కాబట్టి ఆల్మోస్ట్ అలా పడుకొని వెళ్ళిపోవటమే. అండ్ ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిందన్నమాట ట్రైన్ అయితే మాత్రం. సో మేము ముందు రోజు నైట్ అంటే మేము స్టార్టింగ్ వెళ్ళిన రోజు అయితే మాత్రం సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినట్టుంది train. So next day early morning ఇలా ఫైవ్కి అలాగా దించేశారన్నమాట. చాలా ఫాస్ట్గా, సూపర్ ఫాస్ట్, చాలా ఫాస్ట్గా వెళ్ళింది. అండ్ ఇంకా మేము పడుకునే టైం కూడా అయిపోయింది కాబట్టి. సో నాకైతే ట్రైన్ జర్నీ మంచి experience after six to seven years నాకు మంచి ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది అండ్ మంచి మెమొరీస్ని కూడా క్రియేట్ చేసింది అన్నమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మంచి సన్ రైజ్తో మమ్మల్ని లేపింది. అండ్ గుడ్ మార్నింగ్ చెప్తూ ఆ ట్రైన్ అయితే ఎక్కడో ఒక సిగ్నల్ లేక సైడ్న ఆగినప్పుడు అలా ఒక క్యాప్చర్ అయితే చేశాను వీడియో. ఆ సన్ రైజ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. మార్నింగ్ మార్నింగే సన్ రైజ్ మన పైన పడుతూ ఫ్రెష్ ఫీల్ అయితే ఇచ్చింది. సో ఇంకా స్టేషన్కి దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా స్లో అయిపోతూ ఉంటుంది కదా ట్రైన్ ఇంకా దగ్గరకు వస్తున్న కొద్దీ, అండ్ మనకి టెన్షన్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, ఆగుతుందా ఆగుదా అని చెప్పేసి. ఇది సూపర్ ఫాస్ట్ కాబట్టి అంత మినిట్స్ అంతసేపు అయితే మాత్రం ఎక్కడా ఆగలేదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోయింది. సో మార్నింగ్ ఇంకా లేచి అలాగా రెస్ట్ రూమ్ దగ్గరికి అలా బయటకు వచ్చామన్నమాట. ఎంతసేపు ఏసీలో నాకు అస్సలు నచ్చదు ఏసీలో ఎక్కువసేపు ఉండడం. ఇంకా మేమైతే డోర్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా దగ్గరలో ఉన్నాం కాబట్టి లగేజెస్ అన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని మా దగ్గరికి అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా మేమైతే రేణిగుంటలో దిగిపోయామన్నమాట. రేణిగుంటలో మాకు ట్యాక్సీ అయితే వచ్చేసింది, క్యాబ్ డైరెక్ట్ కొండపైకి వెళ్ళటానికి. సో వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు కాబట్టి మేము కూడా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ వీడియో అయితే మాత్రం నాకు చాలా special and six to seven years తర్వాత వెళ్ళా కాబట్టి మంచి మెమొరీస్ని అయితే క్రియేట్ చేసిందని మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోనంతా కూడా క్యాప్చర్ చేసి ఇందులో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకున్నాను అన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. అండ్ నెక్స్ట్ పార్ట్ టూలో రిమైనింగ్ అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పక్కనే ఉన్న స్టేషన్ బయటన టీ తాగేసి ఇలా మేమైతే ట్యాక్సీలో వెళ్ళిపోతున్నాము. అండ్ డ్రైవర్ అయితే మంచి ఈకో ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఉంటూ చాలా మంచి విషయాల్ని షేర్ చేసుకుంటూ తన థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని మాతో చెప్పారన్నమాట ముసలి అతను. అండ్ చాలా అంటే చాలా మంచి మంచి మాటలు చెప్తూ మంచి సూక్తుల్ని చెప్తూ దేవుడి దగ్గరికి పైకి కొండపైకి అయితే జాగ్రత్తగా సేఫ్గా తీసుకొని వెళ్ళారన్నమాట.
సో ఇదన్నమాట ఇంకా తిరుపతి నుండి తిరుమలకి వెళ్ళే దారిలో మీకు ఇదంతా కూడా చూపిస్తున్నా. ఇక్కడ మనకి ఆ కొండ అంతా కూడా స్వామివారు నోరు తెరిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అక్కడ కొండ షేప్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. సో అది కూడా క్యాప్చర్ చేసా. ఇంకా వెళ్ళే దారిలోనే కిందన కపిల తీర్థం అయితే ఉంటుందన్నమాట, శివాలయం. సో అక్కడ మంచి వాటర్తో అంటే కొండల్లో నుండి జలపాతాలు వస్తూ అక్కడ మంచిగా ఎన్నో అంటే ఎన్నో ఇయర్స్ ఉండే టెంపుల్ మాట అక్కడ చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే అటు నుండి వచ్చినప్పుడు కపిల తీర్థంని మస్ట్గా విజిట్ చేయండి. సో నా ప్రీవియస్ వీడియో లాస్ట్ ఇయర్ వీడియోస్లో నేనైతే కపిల్ తీర్థంని నేను షూట్ చేసా. అండ్ మంచిగా చాలా బాగుంటుంది మనకి ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ ప్లేస్ అండ్ బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం చాలా చాలా మంచిగా ఉంటుందని చెప్తా. సో ఇక్కడి నుండి మనం నటకదారి అలానే లోపలికి ఇంకా ఎంటర్ అయ్యే ప్లేస్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్తే మన లగేజెస్ని చెక్ చేసే కౌంటర్స్ అయితే వస్తాయి కాబట్టి అక్కడి నుండి వెళ్ళిపోవాలి. లైఫ్లో ఒక్కసారైనా నేను తిరుపతి మెట్లు ఎక్కాలని చెప్పి అనుకున్నా. సో అది ఎక్కాలి, ఎప్పుడు వస్తుందో ఛాన్స్ అయితే మరి తెలియదు కాబట్టి సో ఒక్కసారైనా ఎక్కేయాలి. సో అప్పుడు కూడా నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక్కడ నుండి లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి సో అక్కడ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకొని మళ్ళీ యథావిధిగా క్యాబ్ ఎక్కేసి వెళ్ళిపోయామన్నమాట పైకి జర్నీ అయితే మాత్రం. సో ఇక్కడ జనాలు చూస్తే మాత్రం ఎక్కువగానే బీభత్సంగానే కార్స్ కనిపించాయి. సో ఎలా అవుతుందో దర్శనం ఏంటి అని చెప్పి చాలా టెన్షన్ ఫీల్ అయ్యామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము దర్శనం ఎలా అయ్యింది, అసలు ఏ దర్శనంకి వెళ్ళాము ఏంటి అని చెప్పేసి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. సో మంచి మంచి విషయాలు అయితే ఆ వీడియోలో చెప్తాను. సో దర్శనంకి ఎలా వెళ్ళాలి ఏంటి, రూట్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను మీతో. ఇంత ఏజ్ వచ్చినా కూడా మంచి ఫీల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్తో ఈయన డ్రైవింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ మంచి మాటలు చెప్పుకుంటూ అతని యొక్క ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకుంటూ అతని బాధలు కష్టాలు అన్నీ కూడా చాలా బాగా చెప్పుకుంటూ లైఫ్లో ఎలా ఉండాలి ఏంటి అన్నది కూడా మంచి మంచిగా చెప్పారన్నమాట. సో దారిలో వెళ్తున్న కొద్దీ నటక దారిలో నడిచే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఇంకా నడుస్తూ గోవిందనామాలు చెప్పుకుంటూ చాలా చక్కగా చాలా మంచి ఓపికతో గోవిందస్వామి అయితే పైకి తీసుకొని చక్కగా భక్తులకి మంచి దర్శనం అయితే ఇప్పిస్తారు కదా. సో పిల్లలుంటే వెళ్ళడం కొంచెం కష్టం, అలానే మన చేతుల్లో ఎక్కువ లగేజ్లు ఉంటే వెళ్ళడం కష్టం. అండ్ సింగిల్గా ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోవాలి అంటే ఆడుతూ పాడుతూగా పార్ట్నర్స్ ఉంటే వెళ్ళిపోవచ్చు ఈజీగా ఫ్రెండ్స్తో.
అండ్ ఇంకా తిరుపతి అయితే మంచి డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇంకా మనకి ఆ ఘాట్ అయితే మాత్రం మనకు తెలియదు. ఎక్కుతున్న సేపు మనకి ఏ వామిటింగ్ సెన్సేషన్స్ అవేమీ ఉండవన్నమాట. చాలా మంచిగా దారిలో మంచి మంచిగా మంకీస్ కనిపిస్తూ, మనుషులు బైక్స్ మీద వెళుతూ, కార్ జర్నీస్, బస్ జర్నీస్ ఇలా చేస్తూ మంచి ఎక్స్పీరియన్స్తో ప్రతి ఒక్కరూ కూడా గోవిందనామాలు చెప్పుకుంటూ పైకి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే అందరూ వెళ్తారన్నమాట. సో కానీ మాకు ఈ ప్రతి సంవత్సరం ఇలా ఆయన ఆయన కొండకి రప్పించుకోవటం అదొక అదృష్టంగా భావించవచ్చు. సో నేనైతే ఎప్పటికీ అదే హ్యాపీగా ఫీల్ అవుతా, ఎందుకంటే మా మమ్మీ డాడీ ప్రతి ఇయర్ తీసుకెళ్తారు కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అన్నమాట. సో దేవుడి దీవెనలు మనందరిపైన మీ అందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పైకి ఎక్కుతున్న కొద్దీ మనకి మంచి మంచి కొండలు, లోయలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మంచి మంచిగా షేప్స్తో ఉన్న మౌంటైన్స్ అంటే కొండలన్నీ కనిపిస్తుంది. ఈ కొండ నుండి అవతల కొండలకు కూడా ట్రావెల్ చేయడానికి వే అయితే మంచిగా కనిపిస్తుంది అన్నమాట. సో ఎప్పుడైనా మనం తిరుపతి వెళ్ళినా, ఏ లొకేషన్స్కి వెళ్ళినా కూడా వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా క్యాప్చర్ చేసుకోవాలండి. ఎందుకంటే లైఫ్లో మళ్ళీ మళ్ళీ రాని రోజులు చెప్పలేం కదా. ప్రతి ఇయర్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఇలాంటి మెమొరీస్ని క్రియేట్ చేసుకోవాలి అంటే వెళ్ళినప్పుడే మనం షూట్ చేసుకుంటే ఏమైనా సరే ఎప్పటికైనా మంచిగా మనకి గుర్తింపుగా జ్ఞాపకాలుగా మిగిలిపోతూ ఉంటాయి. సో కొండలైతే మంచి నున్నపుగా సాఫ్ట్గా కనిపిస్తూ ఉన్నాయి కదా. అండ్ మంచిగా రోడ్స్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇక్కడ పక్కనైతే ఆపారు. సో దిగామన్నమాట అలా లోయలు చూడటానికి, ఏమైనా ఫొటోస్ తీసుకుంటానంటే తీసుకోండి అని చెప్పారు. సో అందుకనే వెళ్ళాము, ఆగాము. ఇంకైతే మాత్రం నేను హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా తిరుపతి, తిరుమల అంటే తెలిసిందే కదా! ఎప్పుడు చల్లగా ఉంటుంది ప్రదేశం అనేది. కొంచెం అన్నీ క్యారీ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పి మనం జాగ్రత్తలు పడిపోతూ ఉంటాము. కానీ పైకి వెళ్ళే కొద్దీ ఎండ అయితే మాత్రం సూపర్‌గా కాసిందన్నమాట. సో ఎక్కడ చలి అనేది మాత్రం లేదు. నైట్ అంటే యథావిధిగా చలి ఉంటుంది కాబట్టి అంత కూలింగ్ అయితే అనిపించలేదు ఈసారి. ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాము జనరల్‌గా. కాకపోతే ప్రతిసారి చల్లగానే వెదర్ అనిపిస్తూ ఉండేది. ఈసారి ఏంటో బాగా ఉక్కపోసిందనమాట తిరుమల పైన. అండ్ తిరుపతి తిరుమల అంటేనే ఎక్కువ నడకదారి కాబట్టి ఎంత నడిచినా మనకి దేవుడు ఓపిక ఇస్తూనే ఉంటారు. ఎక్కడ కూడా మనం అలసిపోకుండా ఉంటాము. ఇంకా మేము ఫైనల్గా పైకి అయితే ఎక్కేసాము కొండపైకి. ఇంకా ఇప్పుడైతే సిఆర్ఓ ఆఫీస్ సారీ పిఆర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మనం తెచ్చుకున్నవి అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసి అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ అయితే స్టాంప్స్ అండ్ సైన్స్ పెట్టేసి ఇచ్చేయాలన్నమాట. సో అది కూడా ఆయనే మాకు అక్కడ డ్రాప్ చేసి వెయిట్ చేశారు. అండ్ అక్కడ ఒక చాలాసేపు అయితే టైం పట్టింది. ఇవన్నీ కూడా నేను పార్ట్ టూలో చెప్తాను వీడియోలో. సో జనం చూసారా, ఇక్కడ జనాలు చూస్తుంటేనే టెన్షన్ వచ్చేస్తుంది అన్నమాట. దర్శనం ఎలా అవుతుంది ఏంటి, ఇంత జనం కనిపిస్తూ ఉన్నారు. నిత్యం తిరుమలలో జనాలు అయితే కనిపిస్తూ ఉంటారు కదా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పార్ట్ టూ కంటిన్యూ చేస్తాను.